222 has been withdrawn by the member. చెప్పండి చెప్పండి.
మాకు వ్యక్తిగత కారణాల వలన రాజీనామా చేశాను, దయచేసి ఆమోదించమని. నా వ్యక్తిగత కారణాలు నా ఇష్టం, నా కుటుంబ సమస్యలు అవ్వచ్చు, నా ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, నా కుటుంబ సమస్యలు అవ్వచ్చు, నా మీద పని, నా
ప్లీజ్ త్రిమూర్తి గారు మీరు కూర్చోండి. త్రిమూర్తి గారు ప్లీజ్ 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 మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మీద ఆయన అనవసరం అధ్యక్ష, ఆయన మీకు అనవసరం. నా మీద నా వ్యక్తిగత అభ్యంతరం అంటే నా కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే నేను పని చేయలేక నాకు మానసికమైన ఒత్తిడి కావచ్చు, దాని మూలంగా నేను రాజీనామా ఆమోదిస్తున్నాను అని తమరు మంచి మనసుతో మీరు చెప్తారని నేను వేడుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, పరిశీలిస్తాను. కూర్చోండి కూర్చోండి. అదే కదా సేమ్, అంతే కదా, సేమ్ ముగ్గురు అది ఒకటే కదా. చెప్పండి చెప్పండి
అధ్యక్ష, మేము రాజీనామా చేసి
చెప్పండి ప్లీజ్. త్రిమూర్తి గారు మీకెందుకండి, వాళ్ళ మెంబర్ ఏదో మాట్లాడితే మనకెందుకు?
నీకెందుకన్నా, నువ్వేం రాజీనామా చేసే కదా పోయావు.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు మాట్లాడు.
అధ్యక్ష, ఇంచుమించు ఆగస్టు 30వ తేదీ అధ్యక్ష, గత సంవత్సరంలో మేము రాజీనామా చేయడం జరిగింది. మీకు అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. నా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేయడం వల్ల మీరు దయచేసి నా రాజీనామాని ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే ఓకే అమ్మా నువ్వు చెప్పు.
అధ్యక్ష, ఆగస్ట్ 30వ తారీఖుని వ్యక్తిగత కారణాల వల్ల మీకు రెసిగ్నేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. దయచేసి దాన్ని పరిశీలించి తొందరగా మా రాజీనామాను యాక్సెప్ట్ చేస్తారని కోరుతున్నా అధ్యక్ష.
Okay okay please. Hello please.
దాని మీదే మాట్లాడండి. నాకు అది వాళ్ళ వ్యక్తిగతం, నేను ఇంటర్వ్యూ రావడానికి లేదు. వాళ్ళ వ్యక్తిగతం ఇప్పుడు నేనే మాట్లాడతాను తప్పు అధ్యక్ష. అధ్యక్ష, మనందరం కూడా ఒక సద్భావన వాతావరణంలో మీరు అక్కడ స్పీకర్ గారు, ఇక్కడ చైర్మన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో స్పోర్ట్స్ కండక్ట్ చేయాలని, దాంతోపాటు రిక్రియేషన్ కోసం ఇంకా మిగతా కార్యక్రమాలు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాను అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. మీరు అనౌన్స్ చేశారు, మీ అందరం కూడా పేర్లు కూడా ఇచ్చాము, అందరూ పార్టిసిపేట్ చేశారు, దాన్ని అన్నాను. కానీ ఆ గ్రౌండ్లోకి వెళ్తే వివక్షత కనిపిస్తుంది అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సభని చిన్నచూపు చూడకూడదు. సభకి ఇవ్వాల్సిన గౌరవాలు శాసనసభకు గౌరవం శాసనసభకు ఇవ్వాలి, అలాగే మన శాసనమండలికి ఇవ్వాల్సిన గౌరవం శాసనసభ. నిన్న ఆ డయాస్ మీద ముఖ్యమంత్రి గారు ఉండడం శాసనం తప్పు కాదు, స్పీకర్ గారు ఉండడం తప్పు కాదు, తప్పు వాళ్ళిద్దరి మస్ట్. కానీ చైర్మన్ గారిని ఎక్కడా కూడా, చైర్మన్ గారు ఇదిగోండి, అధ్యక్ష, ఆ ద్వారాలో కానీ అంటే ఏ రకంగా మండలిని ఏ రకంగా మీరు మండలిని చిన్నచూపు చూస్తున్నారో, విశిక్షణ చూపెడుతున్నారో, లేదు చైర్మన్ గారు వచ్చి చైర్మన్ గారిని వ్యక్తిగతంగా మీరు కించపరచాలని చేస్తున్నారో, దయచేసి ఈ సభలో పార్టీలకు అతీతంగా దీని మీద స్పందించాలి. పార్టీలకు అది ఎందుకంటే అందరూ ఈ సభలో సభ్యులు. నిన్న నేను అంత గౌరవంగా వీడ్కోలు చెప్తున్నప్పుడు సభ్యుల గురించి మనం ఎంత గౌరవంగా మనం అందరం కలిపి ఏ రకంగా మాట్లాడుకుందాం? ఇదేమి సొంత ఆస్తులు కానీ లేకపోతే మనకి తగాదాలు కాదు. ఇది సభా సాంప్రదాయాన్ని సభా సాంప్రదాయాన్ని అలాగే వ్యక్తుల గౌరవాన్ని కాపాడాలని నా తాలూకా అభిమతం అధ్యక్ష.
ఆయన మాట ఆయన మాట కేశవ్ గారు ఆయన అయిపోయింది.
అది సభ ద్వారా చెప్తాను. దీని మీద ఏ అధికారులు అయితే ఈ విచక్షణ చూపెట్టారో వాళ్ళు ఒక ఎంక్వైరీ చేయండి అధ్యక్ష, వాళ్ళ మీద చర్య తీసుకోండి అధ్యక్ష. అంటే దీంట్లోకి వెళ్తానని ఇంకో అనుకోవద్దు అధ్యక్ష. మొన్న రిపబ్లిక్ డే అయింది అధ్యక్ష. రిపబ్లిక్ డేకి నేను కూడా వెళ్ళాను అధ్యక్ష. దానికి ఆ రోజు మంత్రులుగా ఉన్న ఎడ్యుకేషన్ మనిషి గారు ఇంకా మిగతా ఇద్దరు ముగ్గురు మంత్రులు అందరూ కూడా కలిశారు అధ్యక్ష. నేనే అక్కడ కుర్చీ లేదు అధ్యక్ష, నాకు అక్కడ చైర్ లేదు అధ్యక్ష. అక్కడికి వెళ్తే నన్ను తను తీసుకొచ్చి మీ చైర్లో కూర్చోమన్నారు, స్పీకర్ గారి చైర్లో కూర్చోమన్నారు, లేకపోతే మంత్రి గారి చైర్లో కూర్చోమన్నారు. అదే అధ్యక్ష. అక్కడ అంటే ప్రోటోకాల్ చూస్తున్న అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఎంత టికెట్ గ్రాంట్గా తీసుకుంటున్నారో అందుకని చెప్పడానికి. కానీ అది పక్కపెట్టి అధ్యక్ష. పోనీ మాకు జరిగితే పర్వాలే, కానీ సాక్షాత్తు ఆ చైర్కి జరిగితే అవమానం అది కాదు కదా అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి దీన్ని ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగించాలి. దీన్ని వెంటనే అధికారుల మీద ఎంక్వైరీ చేసి అధికారుల మీద చర్య తీసుకోవాలి. దీన్ని రెక్టిఫై చేయాలనేది మీ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష.